Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh గౌడగా Raksha madam alias Vasudhara అంటే మనకు ఎంత ఇష్టమో మనందరికీ తెలిసిందే. ఫ్యాన్స్ కోకొల్లలుగా ఉన్నారు, కోట్ల కోట్ల వ్యూస్ వస్తూ ఉంటాయి. అంతేకాకుండా ప్రతిరోజు కూడా అనేక వీడియోస్ వైరల్ అవుతూ ఉంటాయి, వాటిని మనం చూస్తూ ఉంటాం రెగ్యులర్గా. అయితే ఏఐ పుణ్యమా అని మనం ఏదైనా చేసేయచ్చు అన్నట్లుగా క్రియేషన్ కూడా ఎక్కువైపోయింది. క్రియేటివిటీ ఎక్కువైపోయిన క్రియేషన్స్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే రాధాకృష్ణగా ఉన్నటువంటి రిషి వసూల్ ఫొటోస్ను ఆల్రెడీ మనం చూసాం. అవే కాకుండా మరింత క్యూట్ పిక్స్తో ఏఐతో క్రియేట్ చేసినటువంటి రిషి వసు రాధాకృష్ణగా ఉన్నటువంటి అనేక పిక్స్కి సంబంధించిన వీడియో ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దానికి సంబంధించిన పిక్స్ అన్నీ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. నిజంగా అయితే చాలా చాలా బాగున్నాయి. నిజానికి కృష్ణాష్టమి అలాంటి సందర్భాల్లో ఈ విధంగా వీడియోస్ వైరల్ చేస్తూ ఉంటారు. అయితే మన ఫ్యాన్స్కి రిషి వసుని ఎప్పటికప్పుడు కొత్తగా చూసుకోవాలనే ఆలోచన ఎక్కువ అవుతుంది కాబట్టి ప్రతిరోజు కూడా ఏదో ఒక కొత్త క్రియేషన్స్తో వాళ్ళని తీసుకొస్తూ ఉన్నారు. సో వీటికి సంబంధించిన పిక్స్ ఇక్కడ పెడుతున్నాను. తప్పకుండా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.